Hi friends, welcome back to our channel. తల్లి ప్రేమ మాటల్లో చెప్పలేం. ఈ ప్రపంచంలో తల్లికి బిడ్డ తప్ప మరి ఏ లోకం ఉండదు. చివరికి బిడ్డ కోసం భర్తనైనా ఎదురిస్తుంది. ఇది మనం పార్వతీదేవి తన బిడ్డ గణేశుని తలను ఖండించిన ఈశ్వరుడిపై అపారమైన కోపాన్ని ప్రదర్శించినప్పుడు నుండి మనకి తెలుసు. అలాంటి ఒక వృద్ధురాలు తల్లి తన కన్నా ముందే తన కొడుకు చనిపోయాడని తెలిసి ఏం చేసిందో తెలుసా? ఇది అమరావతిలో జరిగిన ఒక యథార్థ సంఘటన. దీనిని నేడు మీతో పంచుకోబోతున్నా. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అమరావతిలో నివసించే దుర్గమ్మ అనే వృద్ధురాలికి ఎనభై ఏళ్ళు. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు రమేష్. అతనికి అరవై ఏళ్ళు. మొదటి నుంచి భర్త లేకపోవడంతో దుర్గమ్మ కొడుకుని ఎంతో కష్టపడి పెంచి మంచి స్థానానికి తీసుకువచ్చింది. రమేష్ కూడా తన అమ్మని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అయితే వృద్ధురాలు అయిపోవడంతో దుర్గమ్మ ఆరోగ్యం అంతకంతకు క్షీణిస్తుంది. అందుకే తన కొడుకు ఆమెను టెన్షన్ పెట్టించే విషయాలు చెప్పకూడదని డాక్టర్లు చెప్పడంతో అలాగే జాగ్రత్తలు చూసుకునేవాడు. రమేష్ భార్య కూడా చాలా మంచిది. అత్తగారిని ఎంతో ప్రేమగా చూసుకునేది. అయితే ఒకరోజు దుర్గమ్మ ఉదయమే నిద్రలేచేసరికి బయట ఏవో ఏడుపులు కేకలు వినిపిస్తున్నాయి. దానితో ఆమె కంగారు పడుతూ బయటకు వచ్చింది. ఇదంతా అర్థం చేసుకున్న తల్లి తన బిడ్డ నాకన్నా ముందు చనిపోవడం ఏంటి అని అనుకుని నా బిడ్డ బ్రతకాలి అనుకుంటూ నా బిడ్డకు నా గుండెనిస్తా అని పక్కనే ఉన్న గోడకు గట్టిగా తలను గుద్దేసుకుంది. అసలే వృద్ధురాలు కావడంతో ఒక్క రెండు దెబ్బలకే ఆమె స్పృహ కోల్పోయింది. ఇక వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెక్ చేయగా ఆమె బ్రెయిన్ చాలా వీక్గా ఉంది. దానికి తోడు ఆమె ఇంత గట్టిగా కొట్టుకోవడంతో బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పి ఆ గుండెను ఆమె చివరి కోరిక మేరకు ఆమె కొడుకుకు పెట్టాలని నిర్ణయించారు. అలా తన గుండెను కొడుకుకు పెట్టి మరికొన్ని రోజులు ఆయుష్ను పెంచింది ఆ తల్లి. పుట్టినప్పుడు తన రక్తాన్ని ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మరలా పునర్జన్మ పోయడానికి తన గుండెనే ఇచ్చింది ఆ మహాతల్లి. మరి ఇలాంటి తల్లి ప్రేమ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి I love you అమ్మ అని కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.